Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి తమ్ములైన్ అయితే చూసింది కదా ఫ్రెండ్స్, మీకైతే అర్థమయ్యే ఉంటుంది. మొన్న నా ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిందని చెప్పిన కదా, అప్పుడైతే కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి, అక్క ఛానల్ ఎట్లా మోనిటైజేషన్ చేసుకోవాలి, so four thousand hours complete అయిపోయిన తర్వాత మనకు ప్రాసెస్ ఎట్లుంటుంది అని అయితే అడిగారు. ఈ వీడియోనైతే కొత్త యూట్యూబర్స్కి అయితే useful video. So please friends, video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయరి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళకు ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకు తెలియజేస్తుంది. అట్లనే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ యూట్యూబ్ ప్రాసెస్ చెప్పాను కదా, హాఫ్ మోనిటైజేషన్ ఒక విధంగా ఉంటుంది, ఫుల్ మోనిటైజేషన్ ఒక విధంగా ఉంటుంది. సో హాఫ్ మోనిటైజేషన్ ఎట్లా అని అంటే three thousand watch hours last one ఇయర్లో, five hundred subscribers, three thousand watch hours last one ఇయర్లో అయితే మన ఛానల్ హాఫ్ మోనిటైజేషన్ అవుతుంది అన్నట్టు. హాఫ్ మోనిటైజేషన్ అంటే ఏంటిదని అంటే super thanks, super stickers, membership. So ఇవన్నీ ఫ్యాన్స్ ద్వారా, చూసే ఆడియన్స్ ద్వారానే మనకు ఎర్నింగ్ అనేది ఉంటుంది, యూట్యూబ్ ద్వారా అయితే ఉండదు. సో యూట్యూబ్ ఒక ఓన్లీ యాడ్స్ ద్వారానే మనకు మనీ వస్తాయి, అది కూడా ఫుల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోతాయి. సో నాకైతే హాఫ్ మోనిటైజేషన్ అయింది. హాఫ్ మోనిటైజేషన్ అయినాక టూ మంత్స్కు ఫుల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. నాకు థౌజండ్ అవర్స్ రావడానికి నాకు టూ మంత్స్ టైం పట్టింది. సో ఇంకా ఫుల్ మోనిటైజేషన్ కావాలి అంటే so thousand subscribers, four thousand watch hours రావాలి. షార్ట్స్కి అయితేనేమో so three million views, five hundred subscribers half monetization. Full monetization అయితేనేమో thousand subscribers, ten million views రావాలి. సో అర్థమైందని అనుకుంటున్నా మీకైతే. సో ఫైనల్గా అయితే ఛానల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. అక్కడ మనకు మనం ఎన్ని ఆప్షన్లో చూస్తాం కదా వైటీ స్టూడియోలో, అక్కడ మనము ప్రతిరోజు వన్ థర్టీకి చెక్ చేయాలి ఎవ్రీడే. ఎప్పుడు పడితే అప్పుడు చెక్ చేసి అయ్యో నాకు రాలేవే అని బాధపడదు, ఎందుకంటే నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. మనకు అవర్స్ పెరిగినా కొద్దీ హ్యాపీ అనిపిస్తుంది, ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. అదే అవర్స్ తగ్గినా కొద్దీ అసలు ఇంకా చెయ్యొద్దు అని ఒక్కొక్కసారి అట్లా బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఎందుకంటే మనం కష్టపడతాం కాబట్టి కష్టానికి ఫలితం లేదా అని ఒక బాధ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో ఎప్పుడు కూడా బాధపడద్దు, ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వద్దు. సో ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేయాలి. అడుగు ముందుకు వేస్తే వెనుకకైతే అస్సలు వేయొద్దు, ఓకేనా? ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అవర్స్ అనేటివి కౌంట్ అవుతాయి ఎవ్రీడే. సో అప్పుడు మనకు ఫోర్ థౌజండ్ అవర్స్ అనేటివి కంప్లీట్ అయిపోయినాక ఎన్ ఆప్షన్లో మనకు అప్లై అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో అప్లై అని వస్తుంది కదా, అప్లై అని వచ్చినప్పుడు మనం అప్లైని టచ్ చేస్తే సో మనకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు. త్రీ ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ది, సెకండ్, థర్డ్ వన్ వచ్చేసి మన ఛానల్ రివ్యూకి వెళ్తుంది. మన వీడియోస్ మొత్తం యూట్యూబ్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అప్పుడు మన ఛానల్ ఓకేనా కాదా అన్నది నెక్స్ట్ మనకు మెయిల్ ద్వారానైతే వస్తుంది. వాళ్ళైతే three hours, twenty four hours, one month అని టైం ఇస్తారు. కానీ అసలు నా గురించి నాకైతే ఓన్లీ ఒక ఎయిటీన్ ఎయిటీన్ అవర్స్లోనే నాకు మళ్ళీ మెయిల్ వచ్చింది, అరే యూట్యూబ్ పార్ట్నర్ అని వచ్చింది. సో మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, కంగ్రాచులేషన్ అని వచ్చింది. ఆ మెయిల్ చూసినప్పుడు అయితే అసలు ఎంత హ్యాపీ అంటే మస్తు హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులు పడ్డ కష్టం అసలు ఏది కూడా గుర్తురాదు. సో అంత హ్యాపీ అనిపిస్తుంది. ఫోర్ థౌసండ్ అవర్స్ రావడం అంటే అది మామూలు విషయం కాదు. సో వినే వాళ్ళకైతే దాందే ముందులే అనిపిస్తుంది, కానీ మనకు తెలుసు ఆ బాధ ఎట్లుంటుంది అన్నది. ఏమో మన అకౌంట్లో మన ఛానల్ మన ఫోన్లో గూగుల్ అకౌంటు వేరే ఉన్నది అంటే కొంతమంది రెండు ఛానల్స్ క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, so two YouTube channels. So అట్లా ఎన్ని మనకి ఎన్ని ఛానల్స్ ఉన్నా సరే గూగుల్ అకౌంట్ అనేది ఒక్కటే ఉంటుంది. సో మనకి ఎన్ని ఛానల్స్ ఉన్నా కానీ అదే అకౌంట్కి కనెక్ట్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. సో మీకు అకౌంట్ ఉందా అని అడుగుతుంది. మనకు ఒకవేళ మన ఛానల్లో ఒకటే అకౌంట్ అకౌంట్ ఇంతవరకు లేకపోతే నో అనే ఆప్షన్ మీద టచ్ చేయాలి. నో అనే ఆప్షన్ మీద టచ్ చేస్తే సో అది కూడా రివ్యూకి వెళ్తుంది, చెక్ చేస్తుంది మనది మొత్తము. సో లేకపోతే అది కూడా సక్సెస్ రైట్ బటన్ చూపిస్తుంది. యూట్యూబ్లో సెర్చ్ చేయాలి మోనిటైజేషన్ గురించి, how to monetization apply in Telugu అని సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి మనం అప్లై చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కటి వాళ్ళు టెక్ ఛానల్ వాళ్ళు క్లియర్గా చెప్తారు. సో అప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ఫోన్ అటు చూసుకుంటూ అటు వీడియో చూసుకుంటూ ఇటు మనం అప్లై చేసుకోవచ్చు. మరీ అంత పెద్ద ప్రాసెస్ అయితే కాదు యూట్యూబ్ మోనిటైజేషన్ అనేది. నాకైతే చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు, నాకు తెలిసిన నేనే చేసుకున్న మోనిటైజేషను. సో నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా సరే యూట్యూబ్లో సెర్చ్ చేసి సో మళ్ళీ తెలుసుకొని అటు వాళ్ళు వీడియో మంచి వీడియో సెలెక్ట్, వందల వీడియోస్ వస్తాయి మనం సెర్చ్ చేయంగా, అందులో ఒక్కటి మనకు నచ్చిన వీడియో సెలెక్ట్ చేసుకొని సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫాలో కావాలి. సో నేనైతే అటు దాన్ని చూసుకుంటూ ఇటు నా ఫోన్లో అప్లై చేసుకున్నా, సక్సెస్ అయిపోయింది. సో అట్లా మనకి ఏ డౌట్ ఉన్నా సరే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది. ఎందుకు యూట్యూబ్లో సెర్చ్ చేయమంటున్నానంటే నేనైతే వీడియో ఏమో అంటే స్క్రీన్ రికార్డు స్క్రీన్ షాట్ ఏం కూడా తీయలేను. నాకు యూట్యూబ్ మోనిటైజేషన్ అయిన టైంలో నాకు అప్పుడు నేను పొలం పనులకైతే పోయినా కదా, నేను ఇంటికాడ లేను. సో పొలం పనులకు పోయినప్పుడు సో అక్కడనే నేను మెయిల్స్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని ఎప్పుడన్నా కొంచెం టైం దొరికినప్పుడు. సో అప్పుడు చూసినా అన్నట్టు ఇంకా నా టై ఆ టైంలో నాకు స్క్రీన్ షాట్ తీయాలి అనే ఆలోచన అయితే రాలేదు. సో మీరు అడిగేసరికి అయ్యో తీయలేదా అని కొంచెం బాధ అనిపిస్తుంది. సో మీకు ప్రతి ఒక్కటి నేను స్క్రీన్ రికార్డ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఆ టైంలో కుదరక సో తీయలేదు ఫ్రెండ్స్. అందుకే నేను నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతో షేర్ చేసుకుంటున్నా. సో అంతే. థంబ్నైల్స్, ఎడిటింగ్, సో యూట్యూబ్ గురించి ఏదైనా సరే మనకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది.
సో అప్లై చేసుకున్నాకైతే ఇంకా డబ్బులు అయితే తొందరగా రావు, ఇంకా దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. సో గూగుల్ పిన్ రావాలి, టెన్ డాలర్స్ కంప్లీట్ కావాలి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయినాక మనకు పిన్కి అప్లై చేసుకోమని వస్తుంది. సో అప్పుడు పిన్కి అప్లై చేసుకోవాలి. పిన్ వచ్చిన తర్వాత కూడా మనీ రావు, దాని తర్వాత ఇంకా హండ్రెడ్ డాలర్స్ కావాలి. సో ఇట్లుంటుంది అన్నట్టు ప్రాసెస్. ఇంకొక విషయం ఏంటంటే ఎట్లాంటి వీడియోస్ చేస్తే మన ఛానల్ మోనిటైజన్ కాదు అనేది చెప్తా. ఎందుకంటే చాలామంది వీడియోస్ చూసిన నేను, నా అక్క ఒకసారి నా ఛానల్ చూడు, ఒకసారి నా ఛానల్ చూడు అని నాకు మొన్న నా ఛానల్ మోనిటైజేషన్ పోయిందని ఒక వీడియో పెట్టినా కదా, దానికైతే చాలామంది కామెంట్స్ చేసారు. నేను నాకు వచ్చిన కామెంట్స్ ప్రతి ఒక్కటి చెక్ చేసిన, చెక్ చేసి వీళ్ళ ఛానల్లో వీడియోస్ ఎన్ని ఉన్నాయి అని చూసిన. చూస్తే చాలామంది ఎట్లా అంటే ఇప్పుడు దేవుని ఫోటోలు పెట్టి సో దానికి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక మూవీ సాంగ్స్, దేవుని పాటలు ఇచ్చేసిరు. ఓకే, వ్యూస్ బాగానే వస్తాయి, కానీ తర్వాత అది రీయూజ్డ్ కంటెంట్ అవుతుంది. సో అట్లా పెట్టద్దు. ఎప్పటికైనా సరే లాంగ్ వీడియోస్లో అయితే మూవీ సాంగ్స్ అస్సలు యూజ్ చేయొద్దు, మనం కష్టపడ్డదంతా వేస్ట్ అయిపోతుంది, కాపీరైట్ వీడియో పడుతుంది. నేను ఆల్రెడీ మీకు చెప్పిన కదా, సో నా వీడియోలో మీరు చూసే ఉంటారు నా బాధ ఏందో, అందుకే మీకు చెప్తున్నా. షార్ట్స్లోనైనా లాంగ్ వీడియోస్లోనైనా minimum own content, own voice పెట్టడానికి ప్రయత్నించండి. నే నేను చెప్పేది ఏంటంటే మన ఓన్ వీడియో అంటే మన ఓన్ వీడియో అంటే ఎట్లా అని అంటే మన ఫోన్లో తీసింది. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, ఎట్లా అని అంటే ఎవరో ఒక మూవీ ఉందనుకోండి, సపోజ్ వాళ్ళు మూవీ పెట్టిర్రు, సో ఆ మూవీని మనం డౌన్లోడ్ చేసి దాన్ని యాజ్ ఇట్స్గా తీసుకొచ్చి మన ఫోన్లో మన ఛానల్లో పెడతాం. అప్పుడు వ్యూస్ బాగానే వస్తాయి. సో వ్యూస్ వచ్చినాయి కదా అని మనము అనుకుంటాం, కానీ అది మన ఛానల్కే దెబ్బతీస్తుంది. సో వాళ్ళు మన వాళ్ళు ప్రతి ఒక్కటి చెక్ చేస్తూనే ఉంటారు. మన ఛానల్కి స్ట్రైక్ వేస్తే మాత్రం ఇంకప్పుడు ఛానల్కే ఎఫెక్ట్ అవుతుంది. సో అట్లా వేరే వాళ్ళ వీడియోస్ అస్సలు పెట్టద్దు, వేరే వాళ్ళ కంటెంట్ పెట్టద్దు. మన ఓన్ వీడియోస్, మన ఫోన్లో తీసిన వీడియో అంటే ఎట్లా అంటే ఇప్పుడు టెంపుల్కి, ఇప్పుడు వేములవాడ టెంపుల్ ఉంది, సో ఆ టెంపుల్ వీడియో ఎవరో పెట్టింది తీసుకొచ్చి మనం పెట్టద్దు అన్నట్టు. మనమే పోయినాం అనుకోరు అక్కడికి, మన ఫోన్లో తీసుకొచ్చి మన కంటెంట్తోని మన ఛానల్లో పెట్టాలి. అప్పుడు ఎలాంటి స్ట్రైక్ రాదు, ఎలాంటి కాపీరైట్ రాదు. సో మన ఓన్ వీడియోస్, మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్ పెడితేనే better. Maximum movie songs so ఎవి కూడా పెట్టద్దు. ఇప్పుడు మనకు బ్లాగ్స్లలో చూస్తూ ఉంటాం కదా, యూట్యూబ్ ఆడియో లైబ్రరీ ఉంటాయి కొన్ని. సో యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకు నాన్ కాపీరైట్ మ్యూజిక్ అని ఉంటుంది. సో యూట్యూబ్ లైబ్రరీలో అవి యూజ్ చేసుకుంటే కాపీరైట్ అయితే ఏముండదు. కానీ నా డెసిషన్ ఏంటంటే సో మన ఓన్ వాయిస్తో వెళ్తేనే లైఫ్ టైం మనకు యూట్యూబ్లో ఒక నేమ్ ఉంటుంది.
అని నా ఉద్దేశం. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకుర్రి. మన వ్యూస్ పోతున్నాయి అని మనం అనుకుంటాం, కానీ అది ఎప్పటికైనా సరే రీయూజ్డ్ కంటెంట్ అవుతుంది. సో రీయూజ్డ్ కంటెంట్ అయితే మన వీడియోస్ చేసి కూడా వేస్టే. సో కాపీరైట్ పడ్డా సరే వేస్టే. సో మన ఛానల్కి త్రీ ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. మూడు సార్లు మన ఛానల్కి స్ట్రైక్ పడితే సో పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. మళ్ళీ ఇక మనం ఆ ఛానల్ మీద హోప్ పెట్టుకోవద్దు. అట్లా నేను కష్టపడ్డా కాబట్టి అదన్నీ ఫేస్ చేసిన కాబట్టి మీతో చెప్తున్నా. లాస్ట్లో నేను చెప్పేది ఒకటే, మీరు ఛానల్ పెట్టాలి, యూట్యూబ్లో సక్సెస్ కావాలి, మనకంటూ ఒక గుర్తింపు రావాలి, మన టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి అని అంటే మీరు మీ ఛానల్ క్రియేట్ చేసుకొని మీ ఓన్ వీడియోస్ పెట్టుర్రి. సో మీ ఓన్ కంటెంట్తో పెట్టుర్రి, మీ ఓన్ వాయిస్తో పెట్టుర్రి. ఎప్పటికీ కూడా మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. మనకు లైఫ్ టైం ఎర్నింగ్ ఉంటుంది యూట్యూబ్లో. మనల్ని ఆపే వాళ్ళే ఉండరు, మనకు చెప్పే వాళ్ళే ఉండరు. సో లైఫ్ టైం మనకు ఎర్నింగ్ ఉంటుంది. అదే మ్యూజిక్స్ పెట్టి సాంగ్స్ పెట్టినాం అనుకోని, అప్పుడు ఇప్పుడు ఒకవేళ ఒక మంచి సాంగ్ తీసుకొచ్చి ఈరోజు పెట్టినామా దానికి హండ్రెడ్ కే వ్యూస్ పోయినాయి అనుకోరి, ఓకే హ్యాపీ. అదే ఒకరోజు మనము ఏదో మంచి లేని సాంగ్ తీసుకొచ్చి పెట్టినాం అనుకోరి, దానికి మినిమం ఒక హండ్రెడ్ వ్యూస్ కూడా పోవు. ఓకే, ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్. అదే ఒకవేళ మన వాయిస్తో పెట్టినాం అనుకోరి, మన వాయిస్తో పెడితే అది ఇప్పుడు వ్యూస్ ఇవ్వకపోయినా సరే ఎప్పటికైనా వ్యూస్ పోతుంది. వ్యూస్ పోయింది అనుకోరి మన వాయిస్ ఎక్కడైనా సరే గుర్తుపడతారు. సో మన వాయిస్ బాగుంటే ఇంకా మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్, నువ్వు ఎట్లాంటి వీడియో పెట్టినా అని వాళ్ళు చూడడానికి ఇష్టపడతారు అన్నట్టు. సో వ్యూస్ రావట్లేదని బాధపడద్దు, కొంచెం టైం పట్టినా సరే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. మనం ఇంకా కొంతమంది ఎట్లా అంటే ఛానల్ పెట్టి ఒక టెన్ సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీన్ సబ్స్క్రైబర్స్ అన్నారు ఉండరు, అక్క నా ఛానల్ సపోర్ట్ చేయరా, సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా, చెయ్యమని అంటలే, కానీ మనం ఛానల్కి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అన్న లేరు అని బాధపడతారు. అస్సలు బాధపడద్దు. మనం ఛానల్ స్టార్ట్ చేసినాక తొందరనే మనకు వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలంటే రారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే యూట్యూబ్ రన్ చేయాలంటే మనం మస్తు ఓపిక ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక అనేది ఎంతో ముఖ్యం. ఇట్లా ఛానల్ పెట్టంగానే అట్లా డబ్బులు రావాలి అంటే మాత్రం అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టకండి. నేను చెప్పేది అయితే ఒక్కటే, చాలా ఓపిక కావాలి. ఒక్కొక్కళ్ళు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయినా సరే మనీ రాకుండా చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే అక్క వాళ్ళకు నెల లోపల ఇంత అమౌంట్ వచ్చింది, వాళ్ళు టూ మంత్స్కే ఇన్ని వేలు తీసుకున్నారు, ఇన్ని లక్షలు తీసుకున్నారు అని అంటారు. అది మన లక్తో కూడా ఉంటుంది. కొంతమందికి లక్, సో వీడియోలో కంటెంట్ బాగుండి చేస్తే వన్ మంత్లో కూడా కావచ్చు. కానీ మనం కొంతమందికి లక్కు. సో అట్లా కష్టపడాలి. మనం కష్టపడి వీడియోస్ ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోస్ పెట్టారు. షార్ట్ వీడియోస్ రోజుకి రెండు వీడియోస్ పోస్ట్ చేయాలి, లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా రెగ్యులర్గా వీలు కాకపోతే సో ఇప్పుడు తమ్లైన్స్ ఎడిటింగ్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వీలు కాకపోతే డే బై డే, లేకపోతే వీక్లీ టూ వీడియోస్ అట్లా ఫిక్స్ అయ్యి పెట్టుర్రి. సో ముందే మన మైండ్లో ఫిక్స్ కావాలంటే ఈ డేకి ఈ వీడియో రావాలి, ఈ డేకి ఈ వీడియో రావాలి. సో అట్లా స్ట్రగుల్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే బ్యాడ్ గుడ్ రెండు ఉంటాయి. సో మనం యూట్యూబ్ అనే ఒక ఫీల్డ్లోకి వచ్చినామంటే రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. సో బ్యాడ్ వచ్చినప్పుడు బాధపడద్దు, గుడ్ వచ్చినప్పుడు సంతోషపడద్దు. సో ఏదైనా ఒకేలా తీసుకోవాలి. ఎందుకంటే మనం సోషల్ మీడియా అని ఒక ప్లాట్ఫామ్కి వచ్చినాం కాబట్టి అన్నీ ఒకే రకంగా తీసుకునేది ఉంటేనే రావాలి. మీ ఓన్ కంటెంట్ పెట్టుర్రి, యూట్యూబ్ సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో నేను చెప్పిన టిప్స్ అయితే పాటించారు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే యూట్యూబ్లో సెర్చ్ చేయరు, ఖచ్చితంగా వస్తాయి. మంచి వీడియో ఎడిటింగ్ చేయరు, మంచి థంబ్నైల్ పెట్టుర్రి, సో ప్రతిరోజు వీడియోస్ పెట్టుర్రి, మీ ఓన్ కంటెంట్ పెట్టుర్రి. లేట్ అయినా సరే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయి వస్తారు. ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వద్దు. సో ముందుకు వెళ్ళడానికే ప్రయత్నించాలి. నా ఆలోచన ఏంటంటే అందరూ అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అంటే అందరూ సక్సెస్ కావాలి. ఎందుకంటే దీనిలో కష్టం ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి.
కొంతమంది అయితే అక్క వాట్సాప్లో స్టేటస్ పెడతారు కదా, సో ఆ వీడియోస్ పెట్టచ్చా, లేకపోతే ఇంకా షేర్ చాట్ల నుంచి ఆ వీడియోస్ పెట్టచ్చా అని అడుగుతున్నారు. సో అవైతే ఇంక అస్సలు పెట్టరాదు. వీడియోలో ఎట్లా అని అంటే ఆల్రెడీ ఒకసారి అప్లోడ్ అయిన వీడియో మళ్ళీ మనము దాన్ని రీఅప్లోడ్ అనేది చేయొద్దు. సో మన ఓన్గానే ఉండాలి.
కొన్ని విషయాలు అయితే చెప్పుడు మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏదైనా ప్రోగ్రామ్స్ ఏమో ఎక్కడికైనా అటెండ్ అవుతాం కదా, సో ఇక్కడ డ్యాన్స్ వీడియోస్ లేకపోతే వీడియోస్ అవి ఉంటాయి కదా, అవి మనం తీసినట్టే మన ఫోన్లోనే తీసినా సరే తీసినట్టే తీసి డైరెక్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు. దానికి వెనకాల మనం వాయిస్ ఓవర్ అన్న ఇవ్వాలి. అంటే మొత్తం అదే వీడియో పెట్టద్దు, దానికి సగం ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది అని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేసి వీలైనంత వరకు సో కొంచెం ఉన్న ఉన్నట్టు పెట్టాలి. సో అప్పుడైతే ఏం ప్రాబ్లం కాదు. కానీ మొత్తం మనం వాయిస్ మాట్లాడక ఉన్న ఉన్నట్టు వీడియో ఒక వన్ మినిట్ వీడియో ఉంటే వన్ మినిట్ అట్లనే పెట్టేయడము, సో అట్లనైతే పెట్టద్దు. సో అట్లా పెడితే మాత్రం రీయూజ్డ్ కంటెంట్ అని అయితే వస్తుంది. సో వీడియోస్ పెట్టేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసి పెట్టండి, అంత బాధపడి ఏం చేయలేము కదా. అట్లా మీకోసమే చెప్తున్నా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ పెట్టారు, మంచి మంచి కంటెంట్తోని. సో అది ఎట్లయినా సరే మన లైఫ్ స్టైల్ బ్లాగ్స్ పెట్టారు, మనం ఇంట్లో చేసుకునే పని. సో ఏది పెట్టినా ఏం ప్రాబ్లం కాదు. సో బయటకు వెళ్ళినప్పుడు కూడా పెట్టచ్చు, కానీ అట్లాంటి కంటెంట్ అట్లా ఉన్న ఉన్నట్టు డైరెక్ట్ తీయద్దు. ఎందుకు అట్లా తీయద్దు అని మీరు అడగచ్చు, కానీ అందులో మనం ఏదో ఒకటి చెప్పాలి. సో ఆడియన్స్కి ఇక్కడ ఇట్లా జరుగుతుంది, ఇక్కడ పండగ ఇట్లా జరుపుకుంటాం అని కొంచెం ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మిగతాది ఉన్న ఉన్నట్టు పెట్టచ్చు. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానే అనుకుంటున్నా. సో ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను చెప్పిన విషయాలు అయితే గుర్తుపెట్టుకోరి. చాలామంది అక్క ఈ వీడియోస్ పెడితే ఇట్లాంటి వీడియోస్ పెడితే మోనిటైజేషన్ అవుతుందా, అట్లాంటి వీడియోస్ పెడితే మోనిటైజ్ అవుతుందా అని అడుగుతున్నారు. అందుకోసమే నేను చెప్తున్నా. సో మీ అందరికీ హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనే చేసిన మ్యాక్సిమం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో లైక్ చేయకుండా లైక్ చేయరి, వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఓకేనా? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. Bye friends.